హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. పచ్చిమిర్చి పన్నీర్ పులావ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇదిగోండి పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఈ మూడింటిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మూడింటిని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. అది తర్వాత ఒక దాంట్లో గరం మసాలా, ధనియాల పొడి, జీరా పొడి, కస్తూరి మెంతి, అల్లము, ఉప్పు, సరిపడినంత ఉప్పు, 2 చెంచాల కారం, అన్నీ చెంచాడు చెంచాడు వేయండి. కారం మాత్రం 2 చెంచాలు వేసి దానిలో పెరుగు వేయాలి. పెద్ద చెంచాతో 5 చెంచాలు, ఇంచుమించుగా 5 చెంచాలు, 5 చెంచాలు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఈ వీటిని కట్ చేసేసి, పన్నీర్ని కట్ చేసి దాని మీద వేసేయాలి. అన్నీ కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బీన్సు, ఉల్లిపాయలు, క్యారెట్ అన్నీ తరిగి పెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు అంటే ఫుడ్ అంటే, ఫుడ్ ఛానల్ అంటే టిష్యూ పేపర్ లాంటిది కాదండి. ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ఐటెం కావాలన్నా ఎన్ని సంవత్సరాలైనా యూట్యూబ్లో కొడితే ఏ ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ వచ్చేస్తుంది. అదండి ఈ ఫుడ్ గొప్పతనం. అది ఉల్లిపాయలు కూడా కావాలి, వెల్లుల్లి కావాలి, ఉల్లిపాయలు కావాలి. ఇప్పుడు ఇందాక చూపించాం కదా క్యారెట్, అవి కొంచెం నూనెలో వేసేయండి, పెద్ద కష్టమేం కాదు. నూనెలో వేసి తీసేయటం. వెల్లుల్లి అన్నీ నూనెలో వేసేసి, ఇందాక మిక్స్ పెట్టుకున్నామే ఆ మిక్స్ కూడా దాంట్లో నూనెలో వేసేసి ఆ కుక్కర్లో వేసేసేయండి. అన్నీ కలిపి ఉడికిపోతాయి. ఉడికితే ఇలా అవుతుంది. మనమేం కష్టపడక్కర్లా, అన్నీ కుక్కర్లో పెట్టేసేయటమే. ఇందాక కుక్కర్ చూపించా కదా, ఎలక్ట్రిక్ కుక్కరు, అందులో వేసేసి ఇందాక గరం మసాలా, పెరుగు అన్నీ కలిపాం కదా అది, తర్వాత క్యారెట్ ముక్కలు నూనెలో వేసినవి, వెల్లుల్లి ముక్కలు అన్నీ కలిపి అందులో వేసేసి మూత పెట్టి, ఇందాక అది కూడా పచ్చిమిర్చి పేస్ట్ కూడా దాంట్లో వేసేసేయండి. అంతే, పచ్చిమిర్చి పన్నీర్ పులావ్ రెడీ.